నమస్తే ఫ్రెండ్స్, మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం 1971లో విడుదలైన అదృష్ట జాతకుడు అనే ఒక తెలుగు సినిమా గురించి తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇంకా ఒకవేళ ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. మరి ప్రతి మనిషి జీవితంలో అదృష్టం అనే పదం ఒక రహస్యమయమైన శక్తి లాంటిది. ఎవరికి ఎప్పుడు అదృష్టం ఎదురవుతుందో, ఇది ఏ మనిషి జీవితాన్ని నవ్విస్తుందో, ఎప్పుడు ఏ విధంగా ఆ దశ తిరుగుతుందో ఎవరికి ముందే తెలియదు. అలాంటి అదృష్టం మనిషి ప్రయత్నం మరియు జీవితం తీసుకునే అనుకోని మలుపులపై ఆధారపడి ఉన్న హృద్యమైన చిత్రాన్ని ఈరోజు మనం చూద్దాం. మన మనసును తాకే భావోద్వేగాలు, ఆశ్చర్యపరిచే పరిణామాలు, మనసులో ఆలోచన రేకెత్తించే సందేశాలతో కూడిన ఈ సినిమా మనందరినీ ఆలోచింపచేస్తుందనడంలో సందేహం ఏమాత్రం లేదు. ఈ చిత్రం పరిచయం. 1971లో విడుదల అయినటువంటి అదృష్ట జాతకుడు అనే సినిమా పరిచయం. 1971లో విడుదలైన అదృష్ట జాతకుడు తెలుగు సినీ ప్రపంచంలో ఒక అద్భుతమైన భావోద్వేగ నాటకం. సుభాషిణి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై కె హేమాంబరధరరావు గారి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం అదృష్టం వలన ఎలా ఒక మనిషి జీవిత మార్గం మారిపోతుందో ఆవిష్కరించింది. నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు ప్రధాన పాత్రలో మెరిసి తన నాటకీయతతో కథకు జీవం పోశారు. ఆయనకు సరితూగే నటి వాణిశ్రీ గారు తన భావ ప్రదర్శనతో పాత్రను సజీవం చేశారు. సంగీత మాంత్రికుడు టి చలపతిరావు గారి స్వరాలు ఈ చిత్రానికి మరో అందాన్ని చేకూర్చాయి. అదృష్ట జాతకుడు ఇది కేవలం ఒక మనిషి అదృష్ట గాథ మాత్రమే కాదు, ఇది మనిషి జీవితానికి దిశ చూపే ఒక ఆలోచనాత్మక యాత్ర. ఈ చిత్రంలోని పాత్రల పరిచయం. 1971 సంవత్సరం నాటి అదృష్ట జాతకుడు ఈ చిత్రంలోని ప్రధాన పాత్రల పరిచయం. డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ప్రసాద్ పాత్రలో నటించారు. ప్రసాద్ ఒక తెలివైన శ్రమ జీవి. జీవితంలో ఏదో ఒక స్థానం సంపాదించాలని కలలుకనే యువకుడు. పుట్టుకతో వచ్చిన అదృష్టం అతని జీవితాన్ని పలు మార్గాల్లో పరీక్షిస్తుంది. తండ్రి ఇచ్చిన విలువలు, తల్లి చూపిన మార్గం, జీవితంలోని పరీక్షలు ఇవన్నీ అతన్ని నిజమైన అదృష్ట జాతకుడిగా తీర్చిదిద్దుతాయి. ప్రసాద్ పాత్రలో ఎన్టీఆర్ గారి నటనలోని భావవ్యాప్తి, నిబద్ధత మరియు ఆత్మవిశ్వాసం ప్రేక్షకుల మనసులను తప్పనిసరిగా తాకుతాయి.
వాణిశ్రీ గారు విజయ పాత్రలో నటించారు. విజయ మానవీయతతో నిండిన సున్నితమైన యువతి. ప్రేమలో నమ్మకం, కుటుంబానికి అంకితభావం మరియు జీవిత సత్యాలను అర్థం చేసుకునే తెలివితేటలు ఆమె వ్యక్తిత్వం. ప్రసాద్ జీవితంలో ఆమె ప్రవేశం అతని అదృష్టాన్ని మారుస్తుంది. వాణిశ్రీ గారి భావోద్వేగ నటన ఈ పాత్రకు ఆత్మను ప్రసాదించింది. నాగభూషణం గారు రాజా రఘునాథరావు గారి పాత్రలో నటించారు. రాజా రఘునాథరావు గారు ఒక ధనవంతుడు, ప్రతిష్టాత్మక వ్యక్తి. కానీ అతని గర్వం, అహంకారం కొన్నిసార్లు అతనికి వ్యతిరేకంగా మారుతుంది. ప్రసాద్ జీవితంలో పెద్ద మలుపు తిప్పే పాత్ర ఇతనే. నాగభూషణం గారి బలమైన స్క్రీన్ ప్రెజెన్స్ ఈ పాత్రకు ప్రత్యేకమైన బలం ఇచ్చింది. మిక్కిలినేని గారు సుబ్బరామయ్య పాత్రలో నటించారు. సుబ్బరామయ్య ప్రసాద్ తండ్రి లాంటి ఆదర్శవంతుడు. తన బిడ్డ భవిష్యత్తు కోసం త్యాగం చేసే తండ్రి ప్రేమకు ఈ పాత్ర ప్రతీక. మిక్కిలినేని గారి సహజమైన నటన ఈ పాత్రను ప్రేక్షక హృదయాల్లో నిలిపింది. రాధాకుమారి గారు రమణమ్మ పాత్రలో నటించారు. రమణమ్మ ప్రేమతో, సంయమనంతో నిండిన తల్లి. తన కుమారుడిపై నమ్మకం, జీవితంపై విశ్వాసం ఆమెకు ఉన్న అతిపెద్ద బలం. ఆమె మాటల్లో తల్లి హృదయం ప్రతిధ్వనిస్తుంది. ధూళిపాల గారు పరంధామయ్య పాత్రలో నటించారు. పరంధామయ్య ఒక ఆశావాది, కానీ తన లాభం కోసం ఏదైనా చేయగల వ్యక్తి. అతని పాత్రలోని తెలివితేటలు మరియు కపటం కథకు కొత్త మలుపులను తెస్తాయి. రామకృష్ణ గారు గోపాల్ పాత్రలో నటించారు. గోపాల్ ప్రసాద్ యొక్క స్నేహితుడు, కానీ ఆ స్నేహం కొన్నిసార్లు స్వార్థపూరితమవుతుంది. స్నేహం, విశ్వాసం మరియు ద్రోహం మధ్య దోబూచులాడే ఒక పాత్ర. పద్మనాభం గారు బ్రహ్మం పాత్రలో నటించారు. బ్రహ్మం హాస్య ప్రధాన పాత్ర. తన చమత్కారాలతో, పల్లెటూరి మాటలతో కథకు వినోదాన్ని జోడిస్తాడు. ప్రతి సన్నివేశంలో నవ్వులు పూయించే చిట్టి చిలిపి వ్యక్తిత్వం. అల్లు రామలింగయ్య గారు ఆనందరావు పాత్రలో నటించారు. ఆనందరావు వ్యంగ్యంతో నిండిన వ్యక్తి. జీవితాన్ని సరదాగా తీసుకునే అతని ధోరణి ప్రేక్షకులకు నవ్వులు పంచుతుంది, కానీ లోలోపల ఉన్న మానవీయత కదిలిస్తుంది. రావి కొండలరావు గారు కెప్టెన్ ఈశ్వరరావు గారు అనే పాత్రలో నటించారు. క్రమశిక్షణ, ధైర్యం మరియు ఆత్మగౌరవం ఈ మూడు గుణాలతో నిలిచే ఒక సైనికాధికారి. ప్రసాద్ జీవితంలో మార్గదర్శకుడిగా నిలిచే పాత్ర.
సాక్షి రంగారావు గారు గోవిందరావు పాత్రలో నటించారు. పరంధామయ్యకు దగ్గర వ్యక్తి, మోసపూరితమైన వ్యక్తిత్వం, కానీ చివరికి సత్యాన్ని గ్రహించే మార్పు ఈ పాత్రలో ప్రత్యేకత. సుమ గారు శారద పాత్రలో నటించారు. శారద సున్నితమైన మనసు కలిగిన యువతి. చిన్నప్పటి స్నేహం, తరువాత ప్రేమగా మారే బంధం ఆమె పాత్రకు హృదయాన్ని ఇస్తుంది. బేబీ శ్రీదేవి చిన్న శారద పాత్రలో నటించారు. శారద బాల్యంలోని అమాయకత్వాన్ని అద్భుతంగా వ్యక్తీకరించిన పాత్ర. చిన్న వయసులోనే ముద్దుగా కనిపించే భావ ప్రదర్శన ప్రేక్షకులను కట్టిపడేస్తుంది. మాస్టర్ ఆదినారాయణ. ఈ ఆదినారాయణ గారు చిన్న ప్రసాద్ పాత్రలో నటించారు. ప్రసాద్ బాల్యంలోనే కనిపించే తెలివితేటలు, ధైర్యం ఈ చిన్న పాత్ర ద్వారా ప్రతిబింబిస్తాయి. జ్యోతిలక్ష్మి గారు ప్రత్యేక నృత్య ప్రదర్శనలో నటించారు. చిత్రంలోని సంగీత సన్నివేశాలకు ఆభరణంగా నిలిచే పాత్ర. ఆమె నాట్యం మరియు అందం ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. చలపతిరావు గారు డాక్టర్ పాత్రలో నటించారు. వైద్యుడిగా కథలో చిన్నదే అయినప్పటికీ కీలకమైన పాత్ర పోషించారు. ఆయన సన్నివేశం కథ మలుపు తిప్పే చోట ముఖ్యంగా నిలుస్తుంది. ఇలా ప్రతి పాత్ర అదృష్ట జాతకుడు కథలో ఒక క్రొత్త రంగును, ఒక క్రొత్త భావాన్ని తీసుకొచ్చింది. అదృష్ట జాతకుడు 1971 చిత్రకథనం ఈరోజు సంక్షిప్తంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 1971 నాటి అదృష్ట జాతకుడు ఈ చిత్రం ఒక ప్రశాంతమైన గ్రామంలో ప్రారంభమవుతుంది. అక్కడ గురువు అయిన అనంతరామయ్య తన ఇద్దరు పిల్లలు ప్రసాద్ మరియు శారదతో నివసిస్తూ సాదాసీదా జీవితం గడుపుతుంటాడు. ఒకరోజు ఆ గ్రామ జమీందార్ రాజా రఘునాథరావు పాఠశాల స్థలాన్ని తన ఆధీనంలోకి తీసుకోవాలని కుట్ర పన్నుతాడు. కానీ నిజాయితీకి ప్రతీక అయిన అనంతరామయ్య దాన్ని అడ్డుకుంటాడు. ప్రతీకారంగా రఘునాథరావు పాఠశాలకు నిప్పు పెడతాడు. ఆ అగ్నిలో పిల్లలను కాపాడుతూ అనంతరామయ్య ప్రాణాలు కోల్పోతాడు. తండ్రి మరణంతో ఒంటరిగా మిగిలిపోయిన ప్రసాద్ మరియు శారదను వారి బంధువులు విడదీస్తారు. శారదను మామగారింటికి, ప్రసాద్ను పిన్నిగారింటికి పంపిస్తారు. అయితే రమణమ్మ అనే మోసపూరిత పిన్నిగారి వద్ద శారద అన్యాయాలకు గురవుతుంది. ఆ సంగతి తెలిసిన ప్రసాద్ తన చెల్లిని వెతుక్కోవడానికి పట్టుదలతో బయలుదేరతాడు. రమణమ్మ నిరాకరించడంతో ప్రసాద్ నగరానికి వెళ్ళి జీవనం ప్రారంభించాలనే నిర్ణయం తీసుకుంటాడు. నగరంలో అతడు పరంధామయ్య అనే మెకానిక్ షాప్ యజమాని వద్ద పని పొందుతాడు. కాలం గడుస్తుంది. ప్రసాద్ తన కృషితో ప్రథమ శ్రేణి మెకానిక్గా ఎదుగుతాడు. కానీ అతని చెల్లి శారద మాత్రం ఇంకా కష్టాల్లోనే ఉంటుంది. ఈలోగా ప్రసాద్ రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ ఈశ్వరరావు ఇంట్లో అద్దెదారుగా ఉంటాడు. ఆయన కుమార్తె విజయ ప్రసాద్ యొక్క మనసుకు దగ్గరవుతుంది. ఆమె కుమార్తె విజయ ప్రసాద్ యొక్క మనసుకు దగ్గరవుతుంది. చివరికిద్దరు వివాహం చేసుకుంటారు. ఇంకొక వైపు ధనవంతుడు అయిన గోపాల్ గ్రామానికి వస్తాడు. అమాయకురాలైన శారదను మోసం చేసి ఆమెను గర్భవతిని చేస్తాడు. ఆ వార్త తెలుసుకున్న ప్రసాద్ తన చెల్లిని రక్షించేందుకు అంకిత భావంతో ముందడుగు వేస్తాడు. శారదను తన దగ్గరికి తీసుకువచ్చి విజయ్తో కలిసి ఆమెను స్వాంతనపరుస్తాడు. కొద్ది కాలానికే శారదకు బాబు పుడతాడు. కానీ ఆ బిడ్డ తండ్రి గోపాల్ ఎవరో, అదే పరంధామయ్య కుమారుడు అని తెలిసి కథ మలుపు తిరుగుతుంది. ఈ విషయం బయటపడకుండా ఉండేందుకు పరంధామయ్య మోసం చేస్తాడు. ప్రసాద్పై తప్పుడు ఆరోపణలు మోపించి జైలుకు పంపిస్తాడు. కానీ విడుదలైన ప్రసాద్ పరంధామయ్యను సవాల్ చేస్తాడు. నీ కొడుకుతో నా చెల్లిని వివాహం చేయించకపోతే నిన్ను బహిర్గతం చేస్తాను అంటాడు. అప్పుడే ప్రసాద్ ఒక వృద్ధుడిని ఆత్మహత్య చేసుకోకుండా కాపాడతాడు. ఆశ్చర్యంగా ఆ వృద్ధుడు మరెవరో కాదు, అదే రాజా రఘునాథరావు గారు. తన పాపాల ప్రాయశ్చిత్తం కోసం అతడు భిక్షాటన చేస్తున్నాడు. తాను చేసిన తప్పులు తెలుసుకొని పశ్చాత్తాపం చెంది రఘునాథరావు తన సమస్త ఆస్తిని ప్రసాద్కు అప్పగించి అతన్ని తన వారసుడిగా ప్రకటిస్తాడు. తరువాత ప్రసాద్ వివిధ వేషధారణలతో గోపాల్ మరియు పరంధామయ్యను సరిదిద్దుతాడు. చివరికి అందరూ నిజాన్ని గ్రహించి పశ్చాత్తాపంతో జీవితం పట్ల క్రొత్త దారిని ఎంచుకుంటారు. ఈ చిత్రం ఆనందకరమైన ముగింపుతో ముగుస్తుంది. ప్రేమ, క్షమ, సత్యం మరియు ధర్మం విజయం సాధిస్తాయి. ఈ కథలో ప్రతి మలుపు అదృష్టం కంటే ధైర్యం మరియు న్యాయం మనిషిని ఎలా గెలిపిస్తాయో చక్కగా చూపిస్తుంది. అదృష్ట జాతకుడు 1971 నాటి ఈ సినిమా యొక్క 10 ప్రధాన మలుపులు ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వన్, అనంతరామయ్య మరణం. గ్రామంలో పాఠశాల భూమి కోసం రాజా రఘునాథరావు గారు చేసే కుట్ర కారణంగా పాఠశాలకు నిప్పంటి ఆ అగ్నిలో గురువు అనంతరామయ్య ప్రాణాలు కోల్పోవడం కథకు బలమైన భావోద్వేగ ఆరంభం ఇస్తుంది. ఇక తర్వాత సన్నివేశంలో ప్రసాద్ శారదలు విడిపోవడం. తండ్రి మరణంతో చిన్నారులు ప్రసాద్, శారదలు పితృ సోదరి మరియు మాతృ సోదరితో విడిపోవడం, జీవిత మార్గాలను విభజించడం కథలో కీలక ఘట్టం. శారదపై దుర్వ్యవహారం. అమ్మ రమణమ్మ చేతిలో శారదకు ఎదురయ్యే కష్టాలు, ఆమె నిరుపేద స్థితి సోదర బంధాన్ని మరింత బలపరుస్తాయి.
ప్రసాద్ నగరానికి వెళ్ళడం. చెల్లెల్ని కనుగొని సంరక్షించాలనే సంకల్పంతో ప్రసాద్ నగరానికి చేరి పరంధామయ్య యాజమాన్యంలోని మెకానిక్ షెడ్లో ఉద్యోగం పొందడం అతని జీవితంలో క్రొత్త అధ్యాయం. విజయ ప్రవేశం. రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ ఈశ్వరరావు కుమార్తె విజయప్రసాద్ను ప్రేమించి వివాహం చేసుకోవడం కథలో ప్రేమతత్వాన్ని తెస్తుంది. ఇక ఏడవది గోపాల్ మోసం. గ్రామానికి వచ్చిన ధనవంతుడు గోపాల్ శారదను మోసం చేసి ఆమె గర్భవతినిగా చేయడం ఈ కథలోని ప్రధాన ఘర్షణ. ప్రసాద్ చెల్లెల్ని రక్షించడం మరో మలుపు. చెల్లెలు కష్టాల్లో ఉన్న విషయం తెలుసుకున్న ప్రసాద్ ఆమెను తనతో తీసుకెళ్లి సంరక్షించడం ద్వారా సోదర ప్రేమను సజీవంగా చూపించడం జరుగుతుంది. తర్వాత మలుపు పరంధామయ్య ద్రోహం. ప్రసాద్కు సహాయం చేసినట్లు నటించిన పరంధామయ్య చివరికి అతనిపై తప్పుడు కేసు పెట్టి జైలుకు పంపించడం పెద్ద మలుపు. రఘునాథరావు గారి పశ్చాత్తాపం తర్వాత మలుపు. ప్రసాద్ రక్షించిన వృద్ధుడు తానే రాజా రఘునాథరావు అని తేలడం, తన పాపాల ప్రాయశ్చిత్తంగా ప్రసాద్ను తన వారసుడిగా ప్రకటించడం కథలో గొప్ప విప్లవాత్మకమైన మార్పు ఇది. ప్రసాద్ ప్రతీకారం మరియు పరిష్కారం ఈ కథలో చివరి మలుపుగా తీసుకోవచ్చు. వివిధ వేషధారణలతో పరంధామయ్య గోపాల్లను సరిదిద్దిన ప్రసాద్ చివరికి శారద గోపాల్ల వివాహం జరగడం, కుటుంబం కలిసిపోవడం ద్వారా సినిమా సానుకూల ముగింపు పొందుతుంది. అదృష్ట జాతకుడు 1971 నాటి ఈ చిత్రం దీనికి దక్కినటువంటి అవార్డులు మరియు తెర వెనుక కథలు మరియు మరికొన్ని చిత్రీకరణ విశేషాలు, అరుదైన సంఘటనలు తెలుసుకుందాం. అవార్డ్స్. అదృష్ట జాతకుడు విడుదలైన 1971లో పెద్దగా అవార్డులు గెలుచుకోకపోయినా ప్రేక్షకాభిమానుల నుండి మంచి ఆదరణ అయితే పొందింది. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారి నటన, వాణిశ్రీ గారి భావ ప్రకటన మరియు టి చలపతిరావు గారి సంగీతం ప్రత్యేకంగా ప్రశంసించబడ్డాయి. రాజకీయ, కుటుంబ, నైతిక అంశాలను మిళితం చేసిన ఈ కథ ఆ కాలంలో సామాజిక చిత్రంగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. బిహైండ్ the scenes, తెర వెనుక కథలు. ఈ చిత్రాన్ని సుభాషిణి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై దర్శకుడు హేమాంబర ధరరావు గారు స్వయంగా నిర్మించి దర్శకత్వం వహించారు. ఇది ఆయనకు అత్యంత వ్యక్తిగతంగా నచ్చిన కథల్లో ఒకటని ఆయన ఒక ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. కథలో సోదర సోదరీమణుల బంధం ప్రాధాన్యంగా ఉండటం వలన హేమాంబర ధరరావు గారు దీనిని మనసుకు దగ్గరైన కుటుంబ నాటకంగా రూపొందించారు. సినిమా చిత్రీకరణలో ఎన్టీ రామారావు గారు యథార్థంగా మెకానికల్ షెడ్లో పనిచేసినట్లు చూపించే సన్నివేశాలు నిజ జీవితంలో కూడా మెకానిక్ల మధ్య తీసినవే అని చెప్పబడుతుంది.
ఈ చిత్రం సంగీత విశేషాలు. సంగీత దర్శకుడు టి చలపతిరావు గారు ఈ చిత్రానికి గ్రామీణ వాతావరణం మరియు నగర జీవనశైలిని ప్రతిబింబించే రీతిలో భిన్నమైన రాగాలు వినియోగించారు. ఈ చిత్రంలోని పాటలు Radio Ceylon, All India Radio వంటి వేదికలలో విస్తృతంగా ప్రసారం అయ్యాయి. వాణిశ్రీ గారి లిప్ సింక్ సన్నివేశాలు ఆ కాలంలో అత్యంత సహజంగా ఉన్నాయని సమీక్షకులు పేర్కొన్నారు. చిత్రీకరణ విశేషాలు. చిత్రంలోని గ్రామ సన్నివేశాలను రాజమండ్రి పరిసర ప్రాంతాలు మరియు తెనాలి సమీపంలోని గ్రామాల్లో చిత్రీకరించారు. రాజా రఘునాథరావు గారు మహల్ సన్నివేశాలు మాత్రం హైదరాబాద్లోని ఆర్కే స్టూడియో సెట్లో తీశారు. ఒక కీలక అగ్ని ప్రమాద సన్నివేశంలో ఎన్టీఆర్ గారు డూప్ వాడకుండా స్వయంగా నటించడం యూనిట్లోని అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక కొన్ని రేర్ ఇన్సిడెంట్స్, అరుదైన సంఘటనలు చూద్దాం. ఈ చిత్రంలో చిన్న పాత్రలో నటించిన బాలనటి బేబీ శ్రీదేవి తరువాత తెలుగులో స్టార్ హీరోయిన్గా ఎదిగారు. ఇది ఆమె మొదటి ప్రాధాన్యమైన బాల్య పాత్రలలో ఒకటి. ఈ చిత్రంలోని ఒక సన్నివేశంలో వాణిశ్రీ గారు భావోద్వేగంలో ఏడ్చే సీను తీసినప్పుడు యూనిట్లోని సిబ్బంది నిజంగా ఆ సన్నివేశం ముగిసే వరకు నిశ్శబ్దంగా నిలబడి చూశారట. సినిమా విడుదలైన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఇది సోదర బంధంపై మానవతా సందేశాన్ని పునరుద్ఘాటించిన చిత్రంగా పరిగణించబడుతుంది. ఇక ఈ చిత్రం గురించి కొన్ని ముగింపు మాటలు. అదృష్ట జాతకుడు 1971 సంవత్సరం నాటి ఈ చిత్రం ప్రేక్షక హృదయాలను ఎంతగానో హత్తుకుంది. ఈ సినిమా అదృష్ట జాతకుడు కేవలం ఒక కుటుంబ కథ మాత్రమే కాదు, అది మనసుకు మెల్లగా చేరి మన విలువలను గుర్తు చేసే ఒక జీవన సత్యం. ప్రసాద్ అనే వ్యక్తి జీవితంలో వచ్చినటువంటి కష్టాలు, సోదరి కోసం చేసిన త్యాగం, సత్యం కోసం చేసిన పోరాటం, ఇవన్నీ చివరకు అతనిని అదృష్టవంతుడిగా మార్చాయి. కానీ ఆ అదృష్ట జాతకంలో రాసుకున్నదే ఏమీ కాదు, కానీ అది మన కర్తవ్యంతో, మన నిస్వార్థ ప్రేమతో సృష్టించుకున్నదే. మరి విజయ శారద, గోపాల్ పరంధామయ్య గారు, రాజా రఘునాథరావు గారు ప్రతి పాత్ర మనసులో ఏదో ఒక కోణాన్ని తాకుతూనే ఉంటుంది. చివరికి ప్రసాద్ తన నిజాయితీతో అందరినీ మారుస్తాడు. క్షమించడమే ఒక గెలుపు అని నిరూపిస్తాడు. సినిమా చివరి సన్నివేశం రాజా రఘునాథరావు గారు పాప క్షమాపణతో ప్రసాద్ను తన వారసుడిగా ప్రకటించే క్షణం ఒక మానవతా సందేశంగా నిలుస్తుంది.
మన అదృష్టం మన చేతుల్లోనే ఉంది. మన మంచితనం మన జాతకాన్ని రాసుకుంటుంది. సంగీతం, నటన, కథ అన్నీ కలిసి ఈ చిత్రాన్ని ఒక మంచితనపు మలుపుగా మరియు మానవతా విలువలను ప్రతిబింబించే మాణిక్యంలా నిలిపాయి. చివరిగా అదృష్ట జాతకుడు మనకు చెప్పే ఒకే ఒక సందేశం ఏంటంటే, ధర్మం పట్ల నమ్మకం, ప్రేమ పట్ల నిస్వార్థం, మనసులో క్షమ, ఇవే జీవితానికి నిజమైన అదృష్టం. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మీకు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. మరి ఇంతవరకు మీరు వీడియోని చూసినందుకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. నమస్తే.